విశాఖ జిల్లా పద్మనాభ మండల కేంద్రంలో కొలువైన అనంత పద్మనాభ స్వామి కళ్యాణోత్సవాల్లో భాగంగా గురువారం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో స్వామివారి రథయాత్ర వైభవంగా జరిగింది. దేవస్థానం ఎగ్జిక్యూటివ్ అధికారి ఎస్ నానా జవాబు పర్యవేక్షణలో అశేష భక్తజనంతో కోలాహలంగా జరిగింది. స్వామివారి ఉత్సవమూర్తులను పల్లకిలో ఉంచి మూడుసార్లు ఆలయ ప్రదక్షిణలు నిర్వహించారు. అనంతరం స్వామివారి ఉత్సవమూర్తులను పల్లకిలోకి తీసుకొచ్చారు. సిఐ శ్రీధర్ దంపతులు తొలి పూజ నిర్వహించారు. పద్మనాభం మద్ది కృష్ణాపురంలకు చెందిన రథచక్రాల రక్షకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. గోవిందనామస్మరణతో స్వామివారి రథయాత్ర హోలాహోలంగా జరిగింది. ఆవునాపు వారి వీధికి చేరుకోగానే కామదహనం నిర్వహించారు. స్వామివారి కళ్యాణోత్సవాల్లో పరిసర ప్రాంతాల భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భక్తుల విజ్ఞప్తి, బాబు ఆడి లైటింగ్ అండ్ సౌండ్ కొంచెం సౌండ్ తగ్గించండి. భక్తుల విజ్ఞప్తి, స్వామివారికి విరాళాలు ఇవ్వాలనుకున్నారు ఎవరైనా వచ్చి పేరు నమోదు చేసుకోవాలని మరి మరి కోరుతున్నాం.
మపని సాస మపని సాస పని సరి సరి గరి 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 స గరి స గరి స రి స రి స రి స ని రి స ని రి స ని ప స గ గ మ మ ప ప ని గ మ మ ప ప ని స గ స స ని ని ప స ని ని ప ప మ స గ గ గ స మ మ మ స గ గ గ స ప ప ప స గ గ గ స మ మ మ ని ప ప ప స గ గ గ స మ మ మ గమ పని ని ని గమ పని మ పని సా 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 పని సా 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 గ స గ స గ స ని ప గ స గ స గ స ని ప మ పని స గ మ పని స గ మ పని స. భావములోన బాహ్యమునందును.